జగన్మోహన్ రెడ్డి, నీ కష్టం పగోడకు కూడా రాకూడదయ్యా. ఇందాక మాట్లాడుతూ ఏమని మాట్లాడతాడంటే, మే 13వ తారీఖున రిజల్ట్ వచ్చినాయి, ఎన్నికల రిజల్ట్ వచ్చినాయి. ఆ రోజు నుంచి లెక్కేసుకుంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి 4 నెలలు వద్దని మాట్లాడుతున్నాడు. ఒకసారి ఏం మాట్లాడుతున్నాడో వినిపిస్తుంది చూడండి.
13వ తారీఖు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మే 13వ తారీఖు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మే 13వ తారీఖున ఎన్నికల రిజల్ట్స్ వచ్చినాయి. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మే 13వ తారీఖున ఎన్నికల రిజల్ట్స్ వచ్చినాయి. మే 13వ తారీఖు నుంచి ఇవాళకి దాదాపుగా 4 నెలలు కావస్తా ఉంది. మే 13వ తారీఖున ఎన్నికల రిజల్ట్స్ వచ్చినాయి. మే 13వ తారీఖు నుంచి ఇప్పటిదాకా దాదాపు 4 నెలలు కావస్తా ఉంది. చంద్రబాబు నాయుడు గారు
నిజంగా నువ్వు చెప్పే విధానానికి మెచ్చుకోవచ్చాను నేను. చెప్పేది అబద్ధమైనా, చెప్పే విషయం పైన మనకు అవగాహన లేకపోయినా, నువ్వు చెప్పే విధానం ఉంటే చూసావా, చాలా కాన్ఫిడెన్స్గా, చాలా నమ్మకంగా, చాలా క్లారిటీగా, చాలా క్లియర్గా, ఎక్కడ తడబడకుండా చెప్తే చూసావా, ఆ విషయంలో నేను మెచ్చుకోవచ్చు. ఆ మాత్రం క్లారిటీ మాకు ఉండుంటే కనుక ఈ వాటికి ఎప్పుడో సెటిల్ అయిపోతుంది లైఫ్లో. అబద్ధాలు ఎలా చెప్పాలి తడబడకుండా అనేది నిన్ను చూసి నీ దగ్గర నేర్చుకోవాలన్నా. మే 13వ తారీఖు రిజల్ట్ వచ్చిందియా, ఆ రోజు పోలింగ్ జరిగిందన్న. జూన్ 4th కదా రిజల్ట్ వచ్చింది, మర్చిపోయావా అప్పుడే? ఎక్కడైనా చూపించుకో అన్న కొద్దిగా, అలా తయారైపోయావు మాకు. నిన్న అన్న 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 అని చెప్పేసి అని అని నీకున్న పిచ్చ మాకంటుకుంది, నీకున్న పిచ్చ నీకున్న మధుమరువు మాకంటుకుంది. కాసేపు బుడమేరు నది అంటావు, కాసేపు గేట్లు అంటావు, కాసేపు చంద్రబాబు నాయుడు గారి ఇల్లు అంటావు, కాసేపు మే నెల 13వ తారీఖున రిజల్ట్ వచ్చిందంటావు. నువ్వు 5 ఏళ్ళు మమ్మల్ని ముఖ్యమంత్రిగా పరిపాలించావంటే మా మీద మాకు సిగ్గేస్తుందన్న, జాలేస్తుందన్న, మా మీద మాకే అసహ్యం వేస్తుంది. అదొక దరిద్రం అంటే నీకు 39% ఓట్లు వచ్చి చూసావన్నా, అది ఇంకా పెద్ద విషయం అన్న, గొప్ప విషయం అన్న. అది ఇప్పటికీ కూడా మేము జీర్ణించుకోలేకపోతున్నాం దాన్ని. ఈ మెట్టబుర్రోడికి, ఈ మెట్టోడికి 39% ఓట్లు వచ్చిందంటే ఇవాళ కూడా ఆశ్చర్యం అన్నమాట. అది పేపర్ ముక్కలేందే 4 ముక్కలు మాట్లాడలేవు, పేపర్ చూసే మాట్లాడాలి. ఒకవేళ ఇన్కేస్ పేపర్ ఎక్కడైనా పడిపోయిందంటే కనుక ఏం మాట్లాడతావు, ఎందుకు మాట్లాడతావు, ఎక్కడి నుంచి ఎక్కడికి మాట్లాడతావు నీకే అర్థం ఉండదు, నీకే అర్థం కాదు. ఎక్కడెక్కడి నుంచో మాట్లాడి తిరిగి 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 వచ్చేస్తావు. ఇవాళేమో మే నెల 13వ తారీఖున రిజల్ట్ వచ్చింది అంటున్నావు, మరి పోలింగ్ ఎప్పుడు జరిగింది? నిద్రపోతా ఉండకన్నా అలాగా కొద్దిగా యాక్టివ్గా ఉండు. సోషల్ మీడియాలో భయంకరంగా ట్రోల్ చేస్తున్నారు ఇవాళ నిన్ను. గత 2 రోజులు బట్టి నిన్ను మామూలుగా ట్రోల్ చేయాలి, ఘోరాది ఘోరంగా ట్రోల్ చేస్తున్నారు. ఎప్పుడైతే బుడమేరకు గేట్లు ఉన్నాయని చెప్పేసి అన్నావో అదొకటి. ఇవాళ బుడమేరుని కాదు వాగుని కాస్త నది చేసేసావు. అది కాకుండా గేట్లు లేవంటే పైన ఎక్కడెక్కడో గేట్లు ఉన్నాయంటాడు. ఒకవేళ ఆ గేట్లు ఎత్తకపోతే చంద్రబాబు నాయుడు ఇల్లు మునిగిపోద్ది అంటాడు. అసలు బుడమేరు వాగు ఎక్కడ ఉంది, చంద్రబాబు నాయుడు గారి ఇల్లు ఎక్కడ ఉంది, ఆ వాటర్ ఎక్కడికి ఎలా వచ్చింది? నీకు నిజంగా దండం పెట్టేయాలన్నా కొన్ని కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది. నిజంగా నీకు ఉన్నంత క్లారిటీ బహుశా మాకు లేదేమో అనిపిస్తుంది. అంటే రుద్దే ప్రయత్నం అన్నమాట. అంటే జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుందంటే 10% జనం నమ్మినా సరిపోద్ది, 100లో 10 మంది నమ్మినా సరిపోద్ది. ఆ 10 మంది కూడా ఎలాంటి వ్యక్తులు అంటే వితండవాదం చేస్తూ ఉంటారు కదా. అంటే పూర్తిగా తెలిసిన వాళ్ళకి చెప్పొచ్చు, పూర్తిగా తెలియని వాళ్ళకి చెప్పొచ్చు. సగం తెలిసి సగం తెలియని వ్యక్తికి అసలు ఏది చెప్పలేము మనం. వితండవాదం వేసుకుంటూ ఉంటారు. అంటే ఇంక వాళ్ళకి తెలిసిందే వేదం అన్నమాట. ఆ 10% కూడా అలాంటి వ్యక్తుల్ని ఎంచుకుంటాడు. ఎందుకంటే ఎవరితోనైనా సరే అడ్డదిడ్డంగా వాదించగలిగే సత్తా వాళ్ళకే ఉంటుంది. పూర్తిగా తెలిసినోడు వాదించడు, పూర్తిగా తెలియనోడు వాదించడు. సగం తెలిసి సగం తెలియనోడు ఉంటాడు కదా, వాడు మాత్రం వాదించాడు. అలాంటి వ్యక్తుల్ని జగన్మోహన్ రెడ్డి ఎంచుకుంటాడు అనమాట. ఎందుకంటే ఇంకో 10 మందితో వాదించాడు కాబట్టి. జగన్మోహన్ రెడ్డి నమ్మకం అదే. అబద్ధం అని చెప్పి తెలుసు, జగన్మోహన్ రెడ్డి కూడా తెలుసు. కానీ 10% ఆయన అంటే 10 మంది అయినా నమ్మకపోతారా మనం చెప్పేది అనే కాన్ఫిడెన్స్ మాట, అనే నమ్మకం మాట అది. దాన్ని ఎవడ మార్చలేం మనం. ప్రజలు మారాలంటే జగన్మోహన్ రెడ్డిలో మార్పు రాదు, ప్రజలే మారాలి. ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, గత 5 ఏళ్ల పాటు పరిపాలన ఎలా జరిగింది, ఇప్పుడు ఎలా జరిగింది అన్న. ఈ వరదలకు కానీ నువ్వు కానీ ముఖ్యమంత్రిగా ఉండుంటే కనుక ఇలాంటి క్రైసిస్లో నువ్వైతే ఖచ్చితంగా చేతులెత్తేది అన్నా 100%. చంద్రబాబు నాయుడు గారు కాబట్టి చాలా సింపుల్గా, చాలా కూల్గా ఎంత పెద్ద ప్రమాదాన్ని కూడా, చాలా ఎంత పెద్ద క్రైసిస్ని కూడా చాలా ఈజీగా సునాయాసంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా, అక్కడక్కడ కొంతమందికి ఇబ్బంది కలుగుతుంది, కలగకుండా ఉండదు. అందరికీ ఒకేసారి న్యాయం జరగదన్నా. నువ్వు వెళ్ళిపోయి టపక్కన మైకెట్టేస్తే బాధలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మాట్లాడతారు. సకాలంలో అందరికీ ఒకేసారి న్యాయం జరగంటే జరగదు కదా. నువ్వు వెళ్ళి మీ సాక్షి వాళ్ళని పంపించేసి నాలుగు మాటలు తిట్టించేసిన మాత్రం ఏం జరగదు. ఇదే కానీ నీ పరిస్థితులు నువ్వు ఉండుంటే కనుక ఒక 100-200 మందిని లేపేద్దు కావాలని చెప్పేసి అని లేపేసి దాన్ని రాజధాని అమరావతి పైన తోసేసి ఇక్కడ రాజధానిగా పనికిరాదు అనే ప్రయత్నం చేద్దు. ఎందుకంటే గతంలో నువ్వు చేసావు, గేట్లు ఎత్తకుండా అమరావతి ప్రాంతాన్ని ముంచేసే ప్రయత్నం నువ్వు చేసావు, ఆల్రెడీ చేసావు కదా. ఇవాళ ఏమైంది? పైగా మీ కుక్కల చేత ఏంటంటే అమరావతి ప్రాంతం మునిగిపోయింది అంటారు. అమరావతి ప్రాంతం ఎక్కడ మునిగిపోలే?
విజయవాడ మునిగింది, సింగనగర్ మునిగింది, బాంబే కాలనీ మొత్తం మునిగింది, కాదన్నట్లా. అది జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న తేడా అది. నువ్వు ఇంకొక 100 జన్మలు ఎత్తినా చంద్రబాబు నాయుడు గారి స్థాయికి నువ్వు వెళ్ళలేవన్నా, అది బాగా గుర్తుపెట్టుకో. మనకు వచ్చిందల్లా విషప్రచారం మాత్రమే, అంతకుమించి నువ్వేమీ చేయలేవు. కొన్ని కొన్నిసార్లు నాకు ఏమనిపిస్తుంది అంటే నువ్వు చెప్పే విధానం, అంటే చెప్పేది అబద్ధమైనా సరే చెప్పే విధానాన్ని బట్టి అబ్బా జగన్మోహన్ రెడ్డి చెప్పేది సొల్లు అయినా సరే ఎంత చక్కగా చెప్తాడరా అనిపిస్తుంది నాకు. నిజంగా ప్రామిస్ నీ మీద ఒట్టు. మీడియా వాళ్ళు అడిగే ప్రశ్నలకు మాత్రం సమాధానం చెప్పడం, ఒకవేళ అది రాంగ్ అయినా కానీ వాదించేస్తాడు. చంద్రబాబు నాయుడు గారు గేట్లు ఎత్తేసారని చెప్పేసి అని మాట్లాడతాడు. నీలో మార్పు రాదన్నా, నువ్వు రాష్ట్ర రాజకీయాలు కూడా పనిచేయనని అడిగితే కనుక నువ్వు ఉండగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుపడదన్నా. నీకు ఏమాత్రం రాష్ట్రం మీద ప్రేమ ఉన్నా, రాష్ట్రం బాగుపడాలని చెప్పేసి నువ్వు కోరుకుంటున్నా, దయచేసి రాజకీయాలు మానే అన్నా. నీకు దండం పెడతా, రాజకీయాలు మాని, రాజకీయాలకు స్వస్తి పలికెత్తే నువ్వు మేలు చేసినోడు అవుతావు ఆంధ్ర రాష్ట్రానికి. నువ్వు అధికారంలో ఉండి ఏదో చేసేయడని చెప్పుకునే కంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాష్ట్ర రాజకీయాలకు దూరంగా ఉండి ఆంధ్ర రాష్ట్రానికే మేలు చేసేటరా అని 10 కాలాల పాటు నీ పేరు చెప్పుకుంటావు. మేము ఉన్నంతకాలం చెప్తాం. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి అని ఒక వ్యక్తి ఉండేవాడు, అంటే రాబోయే తరాలకి మేము ఉంటే నాశనం చేసేసేవాడు ఎక్కడికక్కడ. ప్రజల రిక్వెస్ట్ మేరకు రాజకీయాల నుంచి తప్పుకున్నాడు, అప్పుడు రాష్ట్రం బాగుపడింది అని చెప్పేసి అని ఎక్కడికక్కడ నీకు విగ్రహాలు పెట్టేసి పూజించేస్తామన్నా. ఆ దిశగా ఆలోచించు. ఈ ముఖ్యమంత్రి ఇంక జీవితంలో గాలిలో కానీ ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయి, వర్కౌట్ అవుద్దాం చూద్దాం.